ఉన్న ఎన్నో ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ లో Stock Market అనేది ఒకరికి ఎంతవరకు సూటబుల్ అవుతుంది సార్?
సో ఇక్కడ Stock Market గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ థింగ్ అది ఈక్విటీ సెగ్మెంట్గా లేదంటే ఫిక్స్డ్ ఇన్కమ్ సెగ్మెంట్గా, కరెన్సీకా, కమోడిటీకా అనేటువంటిది టోటల్ ఫైనాన్షియల్ మార్కెట్స్లో ఒక బ్రాడ్ రేంజ్ ఆఫ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి మనకి. దీంట్లో మనం జనరల్గా డివైడ్ చేసుకునేది capital protection, capital preservation, wealth creation, income generation. ఈ నాలుగు మేజర్ కేటగిరీస్ ఎప్పుడైనా సరే మనకు డివైడ్ అయ్యి ఉంటాయి. దీంట్లో మనం క్యాపిటల్ ప్రిజర్వేషన్ చేసుకోవాలి అనుకున్నా, లేదంటే వెల్త్ని క్రియేట్ చేయాలి అన్నా, లేదంటే రెగ్యులర్ ఇన్కమ్ కావాలి అన్నా కూడా ఆబ్వియస్లీ Stock Market ఇచ్చేటువంటి ఒక సాధనం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీంట్లో మనం డైరెక్ట్గా Stock Market రావడానికన్నా ముందు యాక్చువల్గా మిగతా ఐదు కేటగిరీలు ఏవైతే ఉన్నాయో కేవలం బిజినెస్ సెగ్మెంట్లోనే చూద్దాం. ఒకటి యాక్టివ్ బిజినెస్ అని చెప్పేసి అని చెప్తుంటాం. అంటే మనం డే టు డే ఇన్వాల్వ్ అయ్యి చేసుకునేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, సోల్ ప్రొపరేటర్స్ కావచ్చు, పార్ట్నర్షిప్లో చేసుకునేటువంటి కావచ్చు, మన ఇంటి దగ్గర ఉండేటువంటి కిరాణా కొట్లు కావచ్చు, హార్డ్వేర్ షాపులు కావచ్చు, ఇవన్నీ యాక్టివ్గా చేసుకుంటున్నటువంటి బిజినెస్. ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఇన్వాల్వ్ అయ్యి ప్రతిరోజు ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ ఉంటారు. రెండోది ప్యాసివ్ బిజినెసెస్ అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం. సో దాంట్లో వచ్చేటప్పటికి ఏంటంటే కేఎఫ్సీదో, మెక్డొనాల్డ్స్దో అలాంటి వాటివి ఏవైతే ఉంటాయో ఫ్రాంచైజీలు తీసుకుంటాము, కంపెనీ ఆపరేట్ చేస్తూ ఉంటుంది. యాజ్ అ ఫ్రాంచైజీ ఓనర్గా మనకు లాభాలు ఏవైతే వస్తుంటాయో అవి ఇస్తూ ఉంటారు. మూడోది వచ్చేటప్పటికి ఏదైనా వ్యాపారం మనం స్టార్ట్ చేయలేము, మన దగ్గర అంత క్యాపిటల్ లేదు, టైం లేదు అనుకునేటప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్లో డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయడం. అంటే ఏంటి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కంపెనీ కొత్తగా ఐపీఓకి వస్తున్నది అనుకుందాం. ఐపీఓకి వచ్చినప్పుడు ఆ కంపెనీలో వాటా తీసుకోవడం, లేదంటే ప్రీ ఐపీఓ ఉంది అంటే ఐపీఓకి రావడానికి ముందు ఒక 2 సంవత్సరాల ముందో సంవత్సరం ముందో మనం కొనుక్కొని ఉంచుకోవడం, ఐపీఓ వచ్చిన తర్వాత దాన్ని ఉంచాలో దీన్ని తీసేయాలనేటువంటిది మనం చూసుకోవచ్చు. పోస్ట్ ఐపీఓ ఏదైతే ఉంటుందో Stock Market ప్రతిరోజు కొనుక్కోవడానికి అమ్ముకోవడానికి మనకి లిస్టింగ్స్ ఏవైతే ఉంటాయో దాని ద్వారా చేసుకోవచ్చు. అలా కూడా మనం డైరెక్ట్ ఇన్వెస్టింగ్ అనేటువంటి చేసుకోవచ్చు. నాలుగోది వచ్చేటప్పటికి ఇండైరెక్ట్ ఇన్వెస్టింగ్ అని చెప్పేసాను. ఒకవేళ మన దగ్గర అంత అమౌంట్ కూడా లేదు, ఏ కంపెనీ కొనాలి, ఏ వ్యాపారం కొనాలి, ఎంతలో కొనాలి అనేటువంటిది టైము తెలివితేటలు లేవు అనుకునేటప్పుడు డైరెక్ట్గా మ్యూచువల్ ఫండ్స్ ద్వారా ఇండైరెక్ట్ ఇన్వెస్టింగ్ అంటాం. అంటే మన డబ్బులు ఒక ఫండ్ మేనేజర్కి ఇవ్వడం, ఫండ్ మేనేజర్ డిసైడ్ అయ్యి వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో మేజర్గా మనం Stock Market చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇందాక క్యాపిటల్ ప్రిజర్వేషన్ కోసం కావచ్చు, వెల్త్ క్రియేషన్ కోసం కావచ్చు, క్యాష్ ఫ్లో జనరేషన్ కోసం కావచ్చు, ఈ మూడు మార్గాల కోసం ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ నాలుగు కేటగిరీస్లో యాక్టివ్ ఇన్వెస్టింగ్ కావచ్చు, ప్యాసివ్ ఇన్వెస్టింగ్ కావచ్చు, డైరెక్ట్ ఇన్వెస్టింగ్ కావచ్చు, ఇండైరెక్ట్ ఇన్వెస్టింగ్ కావచ్చు, వీటి ద్వారా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఒక మంచి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు మనం.